హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూడండి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాకుండా పెద్ద సైజ్ blouse ఎలా కట్ చేసుకోవాలో అడుగుతున్నారు కదా. ఇది వచ్చి 40 సైజ్ అండి. ఇది ఎలాగ ఆది blouse నుంచి కొలతలు తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది పేపర్ మీద చూపిస్తాను క్లియర్గా, కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా. ఇది వచ్చి ఆది blouse కదా, నేను స్టిచ్ చేసింది. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా మన ఛానల్లో ఉంది, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. చూడండి, ఇక్కడ నుంచి మనం షోల్డర్ దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి కింద డాట్ వరకు. ఇలా కరెక్ట్గా టైట్గా పట్టుకుని చూసుకోండి, మనకి పాయింట్స్తో సహా తెలుస్తుంది. ఇక్కడ మనకి కరెక్ట్గా 15.25 వచ్చింది. ఇలా పాయింట్స్తో సహా తెలుస్తుంది. మీరు పర్ఫెక్ట్గా ఇలా పట్టుకుని టేప్తో కొలుచుకున్నారంటే ఇదే మెజర్మెంట్ని ఇక్కడ మనము ఖర్చు కలుపుకోవాలి కదా, కింద పైన హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చొప్పున 1 ఇంచ్ కలుపుకోవాలి. అంటే మనకి 16.25 వస్తుంది. ఈ 16.25ని ఇక్కడ పెట్టేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా రావాలి మార్కింగ్ అనేది. అలానే ఇటు సైడ్ కూడా క్రాస్ వెళ్లకుండా ఉండాలి అంటే అదే మార్కింగ్ ఇటు సైడ్ కూడా చేసుకోండి. 16.25 దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని స్కేల్ పెట్టి డ్రా చేసుకోవాలి. మీరు టేప్తో అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఆది blouse పెట్టి కూడా చూపించండి అక్క అంటున్నారు కదా, అవి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మనకి ఆది blouse పెట్టి కొత్త వారు కరెక్ట్గా మార్క్ చేయలేరండి, సాగదీసినట్టు పెడతారు. అలా కాకుండా నేను చెప్పినట్టు ఇలా టేప్తో పెట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నడుము కొలుచుకునేటప్పుడు కూడా వాళ్ళు ఏ తాడుకు పెట్టుకుంటున్నారు అనేది అడగండి, దానివల్ల హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ మనకు తేడా రాకుండా ఉంటుంది. వీళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. తాళ్ళు పట్టి చివరి నుంచి ఇలా ఈ చివర హుక్స్ పట్టి చివరి వరకు కరెక్ట్గా కొలుచుకోవాలి. మీరు ఒకవేళ సెకండ్ తాడుకు పెట్టుకుంటున్నారంటే అక్కడి నుంచి చూసుకోండి, ఆ లూజ్ కూడా రాకుండా ఉంటుంది. మనకి ఇక్కడ 33.25 వచ్చింది. దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా టేప్ని ఇలా ఫోల్డ్ చేశారనుకోండి, మీకు నాలుగో భాగం అనేది తెలుస్తుంది. చూసారు కదా, మనకి 8 మీద ఒక పాయింట్ అలా వచ్చింది. దాన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మార్క్ చేసుకోండి. మీకు పాయింట్స్తో సహా మార్క్ చేసుకోవాలి, అప్పుడే blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ డాట్కి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. అలానే ఖర్చులకి 2 ఇంచ్ పెట్టుకుంటున్నాను. మీకు క్లాత్ తక్కువ ఉంటే 1.5 అయినా పెట్టుకోవచ్చు ఖర్చులకి. చెస్ట్ లూజ్ కూడా ఎలా తీసుకోవాలో చూడండి. ఇక్కడ మనకి హుక్స్ పట్టి దగ్గర నుంచి చంక వరకు నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా టేప్తో కరెక్ట్గా పట్టుకోండి. చివరి కుట్టు ఉంటుంది కదా చంక దగ్గర, అక్కడికి కరెక్ట్గా రావాలి. మరీ సాగదీసినట్టు కాకుండా కరెక్ట్గా ఇలా పట్టుకోండి, సరిపోతుంది. మనకి 10 ఇంచెస్ వచ్చింది. ఇలా చివరి వరకు కరెక్ట్గా చూసుకోవాలి. మనకి 10 వచ్చింది అంటే దీన్ని 4 భాగాలు చేసుకుంటే 40, అంటే వీళ్ళది వచ్చేసి 40 సైజ్ మనకి. అలాంటప్పుడు షోల్డర్ అనేది 5.5 పెట్టుకోవాలి. మనకి 36 కంటే ఎక్కువ ఉంది అంటే అది పెద్ద సైజులోకి వస్తుందండి చెస్ట్ అనేది. అలా మనము సైజుని బట్టి షోల్డర్ పెట్టుకోవాలి. కిందకి చంక డౌన్ 6 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ నుంచి మళ్ళీ అదే 5.5 ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఎందుకంటే క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం ఇలా 6 ఇంచెస్కి చంక డౌన్, ఇటు సైడ్ షోల్డర్ 5.5 పెట్టుకోండి. ఒకవేళ మీరు 36 కంటే చిన్నగా ఉంది blouse చెస్ట్ అంటే అప్పుడు 5 ఇంచెస్ పెట్టుకోవాలి షోల్డర్ అనేది. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి 1.5 పెట్టుకోండి, పెద్ద సైజు కాబట్టి. ఒకవేళ చిన్న సైజు అయితే 1.25 పెట్టుకుని కరువు తీసుకోవాలి. ఇలా సైజుని బట్టి మనకి మెజర్మెంట్స్ అన్నీ కూడా మారుతాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి 10 ఇంచెస్ వచ్చింది కదా చెస్ట్ లూజ్, ఆ మార్కింగ్ చేసుకోండి.
అయితే కొంతమంది ఇలా హుక్స్ పట్టి నుంచి మాకు తెలియట్లేదు అక్క అంటున్నారు కదా, అలాంటప్పుడు ఇలా లోపలికి తీసుకొని చంక వైపు నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చంక దగ్గర నుంచి లాస్ట్ కుట్టు వరకు ఇలా టైట్గా పట్టుకోండి. మనకి ఎంత వచ్చింది 9 ఇంచెస్, అంటే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకున్నా కూడా మీకు చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది. అలాగా 10 ఇంచెస్ వచ్చింది, ఇలాగా 10 ఇంచెస్ వచ్చింది. ఇలా మనం ఒకటికి రెండు సార్లు రెండు విధాలా కూడా చెక్ చేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోండి. ఖర్చుకు కూడా 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, కింద పైన కూడా 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కరువు తీసుకోండి. కరువు స్కేల్ ఉంది అంటే చంక రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ 1.5కి కరెక్ట్గా టచ్ అవుతుందా లేదా చూసుకొని ఇలా డ్రా చేసుకోవాలి బాక్స్లోనే, బయటికి వెళ్లకుండా. ఈ కరువు స్కేల్ లేదు అనుకోండి, నార్మల్ మీరు 1.5 పెట్టారు కదా, ఆ మార్కింగ్ కలిసేలాగా ఇలా డ్రా చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చెస్ట్ లూజ్కి చంక రౌండ్ కూడా మ్యాచ్ అయిందా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. అది ఎలానో చూడండి, పైన ఖర్చు వదిలేసుకొని, ఖర్చు ఆల్రెడీ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ మనం ఖర్చు మార్క్ చేసాం కదా, అక్కడ వదిలేసుకోవాలి. అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోండి ఆది blouse పెట్టుకొని. మీరు మరీ సాగదీయకూడదు, పర్ఫెక్ట్గా రౌండ్ చుట్టూ ఇలా నేను చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి. చూడండి, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయితేనే blouse అనేది అద్దినట్టు కుదురుతుంది. ఒకవేళ పైనుంచి చూసుకోవాలనుకోండి, అప్పుడు కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టేసుకుని, ఎందుకంటే స్టిచ్ చేసేసిన blouse పైనుంచి చూసుకుంటున్నారు కదా అందుకు. ఇప్పుడు ఇలా పైనుంచి చెక్ చేసుకోవాలి. పైనుంచి చూసుకుంటే ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని ఆ తర్వాత చెక్ చేసుకోండి. ఇలా మనం పర్ఫెక్ట్గా రౌండ్ మొత్తం తిరిగేలా నీట్గా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా సరిపోవాలి. ఇలా లోపల నుంచి అయినా బయట నుంచి అయినా మీరు ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చేసింది అనుకోండి, పైకి హాఫ్ ఇంచ్ పెట్టుకొని రౌండ్ తీసుకుని చెక్ చేసుకోండి. మళ్ళీ తక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ కిందకు ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకొని మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు మనము చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చూసుకున్న తర్వాతే మనం ఓకే చేసుకోవాలి. blouse ని ఇలా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ నడుము అనేది ఇలా పెట్టుకోండి. కిందన ఖర్చు వదిలేసుకుని ఇలా పెట్టుకున్నాను చూడండి, కరెక్ట్గా ఎంత వచ్చిందో మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు పైన కుట్టు వేస్తాం కదా, దానికి కూడా పావించి ఇలా ఖర్చుకు పెట్టుకోవాలి. ఇలా వచ్చిన దానికి మనం ఖర్చులు చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని కింద పైన ఖర్చులు చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము నెక్ విడ్త్ వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాం. ఈ సైజ్ వాళ్ళకి 2.5 సరిపోతుంది. షోల్డర్ 3 ఇంచెస్. ఒకవేళ మీకు షోల్డర్ అనేది చిన్నగా కావాలి అంటే నెక్ విడ్త్ పెంచుకోండి, సరిపోతుంది. భుజాలు ఏం జారవండి, మ్యాక్సిమం 3 ఇంచెస్ షోల్డర్ సరిపోతుంది. పైన 2.5 పెట్టాం కదా నెక్ విడ్త్, కింద 3 ఇంచెస్ పెట్టుకొని ఇలా బాక్స్ డ్రా చేసుకొని కరువు తీసుకుంటే మనకి రౌండ్గా వస్తుంది, యూ షేప్లో నీట్గా ఉంటుంది. మీకు ఇంకా బ్రాడ్గా కావాలంటే 3.5 పెట్టుకుని డ్రా చేసుకోవచ్చు. ఈ బాక్స్లో మనము ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి కరువు స్కేల్ పెట్టుకొని. మీరు ఇక్కడ ఏ మోడల్ పెట్టుకోవాలన్నా ఈ బాక్స్లో డ్రా చేసుకుంటే సరిపోద్ది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఒక్క పావు ఇంచ్ అనేది మన వైపు కంటే నెక్ విడ్త్ వైపుకి డ్రా చేసుకుని స్టిచ్ చేసుకుంటాం. దానివల్ల భుజాలు జారవండి ఎంత డీప్ నెక్ అయినా. ఇప్పుడు మనం నెక్ చూసుకోవాలి అన్నా చెక్ చేసుకోవాలి అన్నా కూడా ఇక్కడ నుంచే చూసుకోవాలి.
ఇలా కరెక్ట్గా షోల్డర్ అనేది కరెక్ట్గా పట్టేసుకుని రెండు కూడా నేను ఎక్కడైతే మార్క్ చేశానో పావు ఇంచు డౌను అక్కడి నుంచి చెక్ చేస్తున్నాను చూడండి. నిదానంగా ఇలా ఆది బ్లౌజ్ని పెట్టుకొని ఇలా రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఇంకా బయటకు వచ్చేసింది అనుకోండి, ఇలాగా తక్కువైందని అర్థం. అప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని రౌండ్ తీసుకుని మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనము డాట్ వేయడం కోసం కూడా నడుము లూజ్ ఎంత వచ్చిందో ఇలాగ ఇక్కడ వరకు ఖర్చు కాకుండా ఇక్కడ వరకు చెక్ చేసుకొని అక్కడ నుంచి మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మీకు డాట్ ఎక్కడి వరకు వేయాలి అనేది తెలుస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం 1 ఇంచ్ పెట్టాం కదా డాట్ కోసం. ఇప్పుడు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని పైకి లెంత్ కూడా మనము ఇది 15 కంటే ఎక్కువ ఉంది కదా blouse పొడవు, అలాంటప్పుడు 4.5 పెట్టుకోవాలి. ఒకవేళ మీకు 15 కంటే తక్కువ ఉంది అంటే 4 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కింద ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోండి. మీకు క్రాస్ వెళ్లకుండా ఉంటుంది డాట్ అనేది. చూసారు కదా, ఇలా చెక్ చేసుకోవాలి. మీరు ఒకవేళ క్లాత్ మీద మార్క్ చేసుకుంటున్నారంటే ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని ఫ్రంట్ ఓపెన్ అయితే సేమ్ యాజ్ it is నేను ఎలా చెప్పానో అలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చంక కింద కూడా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా తీసుకోండి ఇటు సైడ్కి డాట్ దగ్గర నుంచి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేది రాదు, నడుము దగ్గర చాలా బాగుంటుంది. ఇలా యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. మీరు క్లాత్ పైన అయితే సేమ్ ఫోల్డింగ్ అనేది పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి ఖర్చు దగ్గర. అలానే ఇక్కడ కూడా డాట్స్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి. దీనివల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఎక్కడి వరకు స్టిచ్ చేయాలి అనేది తెలుస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ మార్క్ చేసుకోవడం కోసం ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. క్లాత్ అయితే 4 ఫోల్డింగ్లు వచ్చేలాగా చేసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇక్కడ మనకి పఫ్ హ్యాండ్ ఇచ్చారు. అలాంటప్పుడు ఈ పైన ఎలా తీసుకోవాలి అనేది కొత్త వారికి తెలియదు కదా, ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే ఇక్కడ చంక దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలా టైట్గా పట్టుకొని కరెక్ట్గా చూసుకోవాలి. ఖర్చుతో కలుపుకొని వచ్చింది కదా మనకి 5.5. అయితే మనము నార్మల్గా చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్ పెడతాం చంక డౌన్కి, అది కలుపుకోండి. లేదు ఒకవేళ పెద్ద సైజ్ అయితే 3.5 పెట్టుకుంటాం. అలా మనం కలుపుకోవాలి వచ్చిన దానికి. అప్పుడు మనకి వాళ్ళ లెంత్, హ్యాండ్ లెంత్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నాకు 8.5 వచ్చింది. దానికి పైన కింద ఖర్చు కలుపుకొని ఇలాగా 9.5కి పెడుతున్నాను. పఫ్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అదికి మనం ఇలా కొలుచుకోవాలి. ఇప్పుడు అదే 9.5 ఇటు సైడ్ కూడా క్రాస్ వెళ్లకుండా మార్క్ చేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి చంక డౌన్ కోసం 3.5కి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చిన్న సైజ్ అనుకోండి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ 3.5 దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ ఇలా టైట్గా పట్టుకొని ఈ చివర అనేది ఎంత లూజ్ ఉందో ఇలా పెట్టుకుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఆది blouse నుంచి. ఇక్కడ నుంచి మనము ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 ఇంచెస్ ఖర్చు పెడుతున్నాను. అదే 2 ఇంచెస్ ఇలా కరెక్ట్గా చూసుకుని మార్క్ చేసుకోండి. మీరు 1.5 అయినా పెట్టుకోవచ్చు, కింద సైడ్ ఎక్కువైపోతుంది అనుకుంటే. బ్యాక్ పార్ట్ తీసుకొని ఖర్చు వదిలేసుకొని ఇలా చంక రౌండ్ కొలుచుకోండి. ఇలా చంక రౌండ్ బ్యాక్ పార్ట్ నుంచి మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవడం వల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది రాదు. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఖర్చు వదిలేసుకొని రౌండ్ అంతా కూడా చెక్ చేసుకోండి. 8.75 వచ్చింది. ఈ 8.75ని క్రాస్గా ఇక్కడ నుంచి పెట్టుకొని ఈ 3.5 పెట్టాం కదా, అక్కడికి ఈ లైన్ మీదకి వచ్చేలాగా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్నారంటే మీకు అస్సలు ఎక్కువ తక్కువ రాదండి. ఖర్చుకు 2 ఇంచెస్ పెట్టాను, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టుకుంటామో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. అప్పుడే మనకి జాయింట్ చేసేటప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, హ్యాండ్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ 2.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే కరువు తీయడం కోసం. ఒకవేళ చిన్న సైజ్ అనుకోండి 2 ఇంచ్ తీసుకోండి, పెద్ద సైజ్ అయితే 2.5. మనకి కొత్త వారికి ఇలాగ రౌండ్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎవరికైనా సరే 1 ఇంచ్ అనేది కామన్. ఇక్కడ నుంచి కరువు తీస్తాము. ఇక్కడ నుంచి ఈ రెండింటికి మిడిల్ పాయింట్ అనేది కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. మీరు ఎక్కడి వరకు కరువు తీయాలనేది తెలుస్తుంది దీనివల్ల. కరువు స్కేల్ ఉందనుకోండి, ఈ 1 ఇంచు అలానే మిడిల్ మార్కింగు రెండు టచ్ అయ్యేలాగా ఇలా కరెక్ట్గా కరువు పెట్టుకొని ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. లేదు అంటే మీరు హ్యాండ్తో అయినా కూడా డ్రా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కరువు అనేది. ఈ మిడిల్ నుంచి లోపల సైడ్కి ఒక పావు ఇంచ్ అనేది నేను చూపిస్తున్నట్టు ఇలాగా లోపలికైతే డ్రా చేసుకోవాలి కరువు వచ్చేలాగా. దీనివల్ల మనకి చంక దగ్గర నుడతలు అనేది రావు. ఇలా హ్యాండ్ అనేది చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మనకి ఆర్మ్ రౌండ్ కరువు స్కేల్స్ వచ్చినాయి కదా, దాంతో కూడా చాలా ఈజీగా ఉందండి. కొత్త వారు అయితే ఈజీగా డ్రా చేసి కట్ చేయొచ్చు. అది ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపించాను, చూడకపోతే చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇక్కడ మిడిల్లోని ఖర్చు దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీసుకోవడం కోసం ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్కి పెట్టాం కదా, మిడిల్ నుంచి ఒక 1 ఇంచ్కి ఫస్ట్ మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు వరకు ఇలాగ టేప్తో ఫోల్డ్ చేసుకోండి. మిడిల్ పాయింట్ వస్తుంది. ఇక్కడ మనము లోతు అనేది తీసుకుంటాం. మనము చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాము, కొంచెం పెద్ద సైజ్ అయితే ఇలా 3/4 ఇంచ్ సరిపోతుంది. అర్థమైంది కదా? ఇలా 3/4 ఇంచ్కి డ్రా చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలా నేను ఫ్రీ హ్యాండ్ తోటి ఇలాగ కరువు అనేది డ్రా చేసేస్తానండి. మీరైతే కొత్త వారైతే కరువు స్కేల్ యూజ్ చేయండి, చాలా బాగా వస్తుంది. లోతు తీయడం కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ స్కేల్ లేకపోయినా ఇలాగా ఈ 3/4 ఇంచుని కలుపుకుంటూ మనము కరువు అనేది ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది లోతు తీయడం కోసం. ఇలా ఒకటికి 2 సార్లు మీరు పేపర్ మీద అయినా కట్ చేస్తూ ట్రై చేశారంటే లోతు తీయడం కూడా ఈజీగా వస్తుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, ఇది మనకి ఫ్రంట్ వైపు అని తెలియడం కోసం. ఇలా హ్యాండ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా డ్రా చేసుకోవాలో చూడండి. ఇక్కడ నేను పేపర్ మీద చూపిస్తున్నాను కాబట్టి స్ట్రైట్గా పెడుతున్నాను. నార్మల్గా మీరు క్లాత్ మీద అయితే క్రాస్గా పెట్టుకోండి. క్రాస్గా పెట్టుకుని డ్రా చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ కటింగ్ blouse కాబట్టి. ఇక్కడ పేపరే కాబట్టి నేను స్ట్రైట్గా పెట్టుకొని as it is back part ఎలా ఉందో అలా డ్రా చేసేసుకుంటున్నాను. మీకు క్లాత్ మీద కూడా క్రాస్ కటింగ్ కావాలి అంటే క్రాస్గా పెట్టుకోండి, ఒకవేళ స్ట్రైట్ కట్ అంటే స్ట్రైట్గా పెట్టుకోండి, సరిపోతుంది. ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి క్లాత్ పైన. ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇక్కడ చంక దగ్గర కూడా మనం లోతు తీసుకోవాలి అంటే కరెక్ట్గా ఈ మార్కింగ్ వచ్చేలాగా కిందన కూడా ఇదే మార్కింగ్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టుకొని ప్లస్ వస్తుంది మనకి ఈ పాయింట్ అనేది, అలా డ్రా చేసుకోవాలి. లోతు ఎక్కడ తీసుకోవాలి అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ మీకు అలా తెలియట్లేదు అంటే ఇక్కడ నుంచి 5.5 పెట్టారు కదా, అదే 5.5 పెట్టుకోండి. పైనుంచి 6 పెట్టారు కదా, ఆ 6 ఇంచెస్ కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి.
ఇలా దీన్ని కూడా బాక్స్ డ్రా చేసేసుకోండి. మనం ఇందులోనే లోతు తీసుకుంటాం, బయటికి రాకుండా ఉంటుంది. అందుకోసం ఇలా బాక్స్ డ్రా చేసుకోవాలి. ఏ సైజ్ వరకైనా సరే ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పైనుంచి ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇందులోకి ఇలా కలిపేసుకోవాలి. పైనుంచి ఇదే కూడా కరువు అనేది కరెక్ట్గా కలవాలి ఇందులోకి. అర్థమైంది కదా, ఈ బాక్స్ లోపలే ఉండాలి. ఇక్కడ 2.5 నెక్ విడ్త్ పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, అదే మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఫ్రంట్ నెక్ కోసం అయితే ఆది బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా హుక్స్ పట్టి వైపు పరుచుకొని సమానంగా ఉందా లేదో చూసుకుని ఇలా స్కేల్ పెట్టుకోండి. ఫస్ట్ హుక్ దగ్గర అక్కడ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు 6.75 వచ్చింది. ఇలా కరెక్ట్గా చూసుకుంటే మనకి సాగదీయకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది 6.75 ఖర్చుతో చూసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇలా డ్రా చేసేసుకోండి. ఇక్కడ పైన మనం 2.5 తీసుకున్నాం కదా నెక్ విడ్త్, కిందన 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు లేదా 2.75 పెట్టుకోవచ్చు. వాళ్ళు ఇష్టపడే బ్రాడ్ని బట్టి ఇక్కడ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 3 ఇంచ్ పెట్టుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకుంటున్నాను. మీకు ఈ షేప్లో కాకుండా రౌండ్గా రావాలి అంటే ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ పైకంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని డ్రా చేసుకోండి. ఇలా ఇందులో రౌండ్ తీసేసుకోవచ్చు, మనకు నచ్చిన మోడల్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఎలా అయితే తీసుకున్నామో మన సైడ్కి ఒక పావు ఇంచు క్రాస్గా ఇక్కడ కూడా అలా తీసుకోండి. దీనివల్ల మనకి భుజాలు అనేది జారదు. ఇప్పుడు అక్కడి నుంచే మనము ఇలా నెక్ అనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి నేను చూపిస్తున్నట్టు రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. సరిపోయింది కదా, జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది ఇలా వచ్చింది, ఆ మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లెంత్ కూడా ఆది బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా పట్టుకున్నారనుకోండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ పట్టుకుంటే సాగిపోతుంది మీకు. అలా కాకుండా ఇలా బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకోండి, మీకు సాగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కొత్త వరకు కూడా. ఇలా ఇప్పుడు షోల్డర్ ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి కిందన ఫస్ట్ డాట్ ఉంటుంది కదా మెయిన్ డాట్, అక్కడికి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. కిందకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి. మీరు ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ నుంచి వీళ్ళ ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది తీసుకోవాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది వాళ్ళ ఫిట్టింగ్కి తగ్గట్టు. ఇలా ఖర్చు వదిలేసుకుని ఇక్కడ వరకు చూసుకుని కిందకి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైంది కదా, ఇలా తీసుకోండి. సైడ్ జాయింట్ వైపు అయితే ఎవరికైనా సరే ఇక్కడ నుంచి 2.5 పైకి పెట్టుకుంటే సరిపోతుంది. అలానే ఇక్కడ మనం ఖర్చు మార్క్ చేస్తాం కదా లెంత్, అక్కడ ఇలాగా ఒక్క మార్జిన్ అనేది తీసుకోండి. ఇక్కడ డాట్ వేసుకుంటాం. ఇక్కడ చూడండి, మనకి ఎవరికైనా సరే మన సైడ్ నుంచి చివరి నుంచి 2.5 పెట్టుకోవాలి. ఇది చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా. డాట్ మాత్రం సైజుని బట్టి వేసుకుంటాం. మిడిల్ డాట్ చిన్న సైజ్ అయితే 2.5 2 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 3 ఇంచు లేదా అలాగా 2.75 అలా తీసుకుంటాం. అయితే ఆది బ్లౌజ్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా లోపలికి ఖర్చు పెట్టేసుకుంటాం కదా, అక్కడి నుంచి ఇక్కడ డాట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనకి 1.5 వచ్చింది. దీన్ని డబుల్ చేసుకుంటే మనకి ఇలా 3 ఇంచెస్ వచ్చింది. అంటే వీళ్ళ డాట్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ వేసాం. అలానే మీరు ఒకవేళ చెస్ట్ తక్కువ ఉంది అంటే 2.75 పెట్టుకోండి ఈ సైజు వాళ్ళకి. చెస్ట్ హెవీగా ఉంటే ఇలా 3 ఇంచెస్ పెట్టుకోండి. మీడియం సైజ్ అయితే 2.5 2 ఇంచులు, చిన్న సైజ్ అయితే 2 ఇంచెస్ అలా పెట్టుకోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ నెక్ దగ్గర మనం పావు ఇంచు ఖర్చుకు పెట్టేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇలా కిందకి షేప్ బెల్ట్ వరకు ఎంత వచ్చింది అనేది మార్క్ చేసుకోవాలి. ఇది మనకి కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మిడిల్ డాట్ వేస్తాము, అలానే కిందన షేప్ బెల్ట్ జాయింట్ చేస్తాం కదా, ఆ రెండింటికి కలుపుకుని ఖర్చుకి ఇలా 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. కిందకి 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కరువు వచ్చేలాగా కరువు స్కేల్ తోటి ఈ లైన్ని ఇలా టచ్ చేసుకోండి ఈ డాట్ దగ్గర నుంచి.
ఇలాగ కరువు తీసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. అలానే పైకి కూడా మనం ఇక్కడ 2.5 పెట్టాం కదా, ఈ 2.5ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ కూడా మనము కొంచెం పొడిగించుకోవాలండి, ఎందుకంటే మనం హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా డ్రా చేస్తాం కదా, దానికోసం ఇలా సైడ్కి పొడిగించుకోండి. ఇప్పుడు ఈ డాట్ వదిలేసుకుని మనము బ్యాక్ పార్ట్ని బట్టి ఎలా కొలుచుకోవాలి, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలి అంటే అనేది చూడండి. ఈ బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి చివరికి ఎంత వచ్చింది అనేది మనం ఖర్చుతో సహా కొలుచుకోవాలి. ఇలాగా 11.5 వచ్చింది అంటే మనం ఇందులో 1 ఇంచ్ తగ్గించుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ డాట్ వేస్తాం కదా, ఈ డాట్కి 1 ఇంచ్ తగ్గించుకోండి అంటే మనకి 10.5 వచ్చింది. ఈ 10.5ని ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. ఈ స్టార్టింగ్ నుంచి ఈ డాట్ వరకు కొలుచుకోండి. మనకి ఇక్కడ 2.75 వచ్చింది. మిడిల్ డాట్ వదిలేయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడికి 2.35 వచ్చింది, మిడిల్ డాట్ వదిలేసాను. మళ్ళీ అక్కడి నుంచే 2.35 పెట్టుకుని ఇలా చివరికి 10.5 ఎక్కడికి వచ్చిందో అక్కడ మనం ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ చిన్న మార్కింగ్ వల్ల మనకి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు, ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్ మెజర్మెంట్ వస్తుంది కాబట్టి. చూడండి 11.5 వచ్చింది, దాంట్లో 1 ఇంచ్ తగ్గించుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి డాట్ వరకు 2.75, మళ్ళీ అదే 2.35 మిడిల్ డాట్ వదిలేసుకుని ఇలా టేప్ కరెక్ట్గా పెట్టుకుంటే మీకు 10.5 ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ చిన్న మార్కింగ్ వల్లే మనకి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదండి, పర్ఫెక్ట్ ఫిట్ ఉంటుంది. చిన్నగా ఇలా క్రాస్గా కలిపేసుకోండి ఈ లైన్లోకి. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇలాంటి టిప్స్ పాటిస్తూ మీరు స్టిచ్ చేశారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్ కూడా ఇలా పర్ఫెక్ట్గా చేయాలి. ఇప్పుడు ఈ మిడిల్ డాట్కి మిడిల్ పాయింట్ అనేది తీసుకోండి. ఇలా కరెక్ట్గా టేప్ పెట్టుకుని 3 ఇంచ్ దగ్గర ఈ మిడిల్ పాయింట్ అనేది డ్రా చేసుకోండి. మీరు డాట్ వేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు పైకి మీకు హైట్ ఎక్కువగా అంటే చెస్ట్ నిలబడినట్టు ఉండాలి అంటే 3 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. లేదు తక్కువగా ఉండాలి, మనకి ఫ్లాట్గా ఉండాలి అంటారు కదా, అలాంటి వారికి 2.5 పెట్టుకోండి ఈ సైజ్ వాళ్ళకి. వీళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఖర్చు కిందకి పెడతాం కదా షేప్ బెల్ట్లోకి, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. మనకి 3 మీద ఒక గీత అలా వచ్చింది, దాన్నే మార్క్ చేస్తున్నాను. అంటే వీళ్ళు షేప్ అనేది పైకి నిలబడినట్టు కావాలి అన్నారు, దానివల్ల నేను ఇలా 3 మీద ఒక గీత అయితే పెట్టాను. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో ఇక్కడ అంతే మార్క్ వచ్చేలాగా చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. చూసారు కదా, 4 ఇంచెస్ వచ్చింది. పైకి మాత్రం ఇలా 3.25 లేదా 3 ఇంచులు అలా పెట్టుకోవచ్చు. నిలబడాలి షేపు బాగా సూదిగా అన్న వాళ్ళకి ఇలా పెట్టండి. ఒకవేళ లేదు ఫ్లాట్గా ఉండాలి, రౌండ్గా ఉండాలి అన్నప్పుడు 2.5 లేదా 2 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. చిన్న సైజ్ అయితే 2 ఇంచ్ పెట్టండి, ఈ సైజ్ వాళ్ళకి 2.5 పెట్టుకోండి. లేదు మీడియంగా ఉండాలి అంటే 2.35 పెట్టుకున్నా సరిపోతుంది. అర్థమైంది కదా? ఇలా డాట్ మార్కింగ్స్ అనేది చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా ఖర్చు వదిలేసుకొని పైన అక్కడ నుంచి మిడిల్ పాయింట్ చేసుకుంటే మీకు ఈ మిడిల్ డాట్ ఎక్కడ వేయాలి అనేది తెలుస్తుంది. ఇక్కడ నుంచి కూడా 2.5 పెట్టుకోండి ఇలా డాట్ కోసం. ఎవరికైనా ఇక్కడ డాట్ అయితే 2.5 సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లకి మిడిల్ ఎంత వచ్చింది అనేది ఇలా చెక్ చేసుకోండి.
ఇప్పుడు అదే మార్కింగ్ ఈ రెండింటికి కూడా మిడిల్ రావాలి. అంటే ఒకటికి రెండు సార్లు చూడండి అదే మార్కింగ్. అంటే ఇక్కడ మనకి 1.5 మీద ఒక గీత వచ్చింది కదా, దాన్ని ఇటు ఇటు ఒకటికి రెండు సార్లు ఇలా పెట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. మనకి ప్లస్ అనేది ఫామ్ అవుతుంది. చూడండి నేను చెక్ చేస్తున్నాను చూసారా. ఇలా మనకి ఒకటికి రెండు సార్లు చూసుకుంటే ఒకే చోట రెండు కూడా కలుస్తాయి. ఇటు ఇలా ప్లస్ వచ్చింది అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు డాట్ పాయింట్స్ అనేది. ఇలా ట్రయాంగిల్ అనేది రావాలండి, మొత్తం అంతా కూడా ఈక్వల్గా ఉండాలి మూడు వైపుల నుంచి కూడా. ఇలా వస్తేనే మనకి చెస్ట్ అనేది అద్దినట్టు కుదురుతుంది. యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. అయితే మనకి చంక వైపు డాట్ ఎక్కడి వరకు వేసుకోవాలి అనేది తెలియాలి కదా, అది కట్ చేసిన తర్వాత చూపిస్తాను. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాక చూడండి ఇక్కడ మనము కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చంక వైపు రెండు కూడా కరెక్ట్గా కలిసే చోట, అంటే ఇలా పట్టుకుంటే మనకి ఇలా చంక దగ్గర కరెక్ట్గా కలుస్తాయి. ఇక్కడ మనం ఒక టక్ ఇచ్చుకోవాలి. అంటే మనము మూడో డాట్ అనేది చంక వైపు ఇక్కడికి వేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసాం కదా, దీన్ని కరెక్ట్గా ఈ డాట్లోకి ఇలా కలిపేసుకోండి. ఇలా మనం చాలా ఈజీగా డాట్ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా కుదురుతుందండి blouse అయితే. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఇదే విధంగా డాట్ మార్కింగ్స్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. మీరు డాట్స్ వేయడానికి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు ఎక్కడైతే మార్క్ చేశారో అక్కడ. ఇక్కడ అలానే 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా అదే 2 ఇంచెస్ కింద పైన కూడా మార్క్ చేసుకుని స్కేల్తో డ్రా చేసుకోండి. అర్థమైంది కదా? ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకుని ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ నెక్ అయితే నేను కట్ చేయట్లేదండి, ఎందుకంటే పేపర్ కటింగ్ కదా, మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వాళ్ళ క్లాత్ మీద కట్ చేసినప్పుడు అయితే తీసుకుంటాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకొని షేప్ బెల్ట్ కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. లెంత్ అనేది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోండి. హుక్స్ పట్టి వైపు అయితే ఇలా 3.75 పెట్టుకుంటే సరిపోతుంది. 3.35 కానీ 4 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు షేప్ బెల్ట్ లెంత్ని బట్టి. ఇలా మార్క్ చేసుకోండి. అలానే సైడ్ జాయింట్ వైపు అయితే 3.25 లేదా 3.5 అలా పెట్టుకుంటే సరిపోతుంది. మనం లోడింగ్ పద్ధతిలోనే చేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేస్తాం. ఎక్కువ పెట్టుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఇక్కడికి మెయిన్ డాట్కి ఎంత వచ్చింది లెంత్ 4 ఇంచెస్. అదే 4 ఇంచెస్ హుక్స్ పట్టి వైపు నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనము 2.5 కానీ 2.35 కానీ పెట్టుకుంటాం. నేనైతే ఇక్కడ 2.35 పెడుతున్నాను చూడండి. ఇలా పెట్టుకుని ఈ 3 డాట్స్ కలిసేలాగా ఇలా డ్రా చేసేసుకోవడమే. మనం ఈజీగా ఫ్రీ హ్యాండ్ తోటే డ్రా చేసేసుకోవచ్చు ఇలాగా. అర్థమైంది కదా? ఇలా క్లాత్ మీద కూడా మీరు ఎక్కడైతే క్లాత్ మిగిలిందో అక్కడ షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనము క్రాస్ కటింగ్ blouse అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి హుక్స్ పెట్టి వైపు అని తెలియడం కోసం. ఇలాగైతే షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి ఇలా తీసుకోవడం వల్ల. ఇలా అయితే రెడీ అయింది కదా. ఇక్కడ మనం నెక్ కట్ చేయలేదు, ఎందుకంటే మనం ఏ మోడల్ పెట్టుకున్నా క్లాత్ మీద కరెక్ట్గా వస్తుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ మనకి క్రాస్గా చిన్నగా వచ్చింది కదా, దీన్ని డాట్ వరకు ఇలా కలిపేసుకోండి. అర్థమైంది కదా? మనకి ఇక్కడ వరకు నెక్ వచ్చింది కాబట్టి ఆ చిన్న పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. అది కూడా డాట్ వరకు మాత్రమే కట్ చేసుకోండి.
మీరు క్లాత్ మీద కట్ చేసుకుంటే నెక్ కట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ మోడల్ ఏమైనా పెట్టమన్నప్పుడు కుదురుతుందని చెప్పి ఇక్కడ ఏమీ కట్ చేయట్లేదు నెక్లో, ఎందుకంటే క్లాత్ మీద పెట్టుకున్నప్పుడు నెక్ మోడల్స్ అనేది కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇలా ఉంచుకున్నాము అంటే. ఇలా పైన నడుము దగ్గర పావు ఇంచు పెట్టాం కదా క్రాస్గా, ఇది కూడా కట్ చేసేసుకోండి క్లాత్ మీద కట్ చేస్తే. ఇలా మనము ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఈ షోల్డర్ దగ్గర పావు ఇంచు పెట్టాను కదా మన సైడ్కి, అది కూడా ఇలా స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.